రైతు కూలీకి అయితే పని గ్రామాల్లో వచ్చి కూలీకి అయితే పని లేకుండా పోయింది. పెద్ద పెద్ద మాటలు చెప్తారు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వాళ్ళ తాలూకా ఈ వీళ్ళు అందరూ చెప్తారు. దయచేసి ఇక్కడ ఉన్న పత్రికలు మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజలకు వచ్చి వాస్తవాలు చెప్పండి. గత ఐదు సంవత్సరాల్లో ఉపాధి హామీకి సంబంధించి ఎన్ని పని దినాలు సంవత్సరానికి చేశాయి, ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎన్ని పని దినాలు చేసా ఒకసారి సంవత్సరాల వారీగో లేకపోతే నెలల వారీగో దయచేసి ప్రకటించండి రేపు ఉదయం పత్రికల్లో. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజల పట్ల మీకు అంకితభావం ఉంటే ప్రభుత్వానికి కళ్ళు తెరిపించండి. ఎంత నిధులు దాని మీద ఖర్చు పెట్టారో, ఐదు సంవత్సరాల్లో యావరేజ్ ఎంత వచ్చింది, ఈ రెండు సంవత్సరాల్లో యావరేజ్ ఎంత వస్తుంది రేపు మార్చి లోపల అని చెప్పండి. మీదే కదా కూటమి ప్రభుత్వం, మరి ఎందుకు ఆ పనులు చేయలేకపోతున్నారు? ఎందుకు పేదవాడికి అందించలేకపోతున్నారు?